నిన్న సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో మన మాజీ ముఖ్యమంత్రి గారి కొడుకు షాడో సీఎం గా వ్యవహరించినటువంటి కెటి రామారావు నిజం చెప్పాలంటే తుపాకి రామారావు అని చెప్పచ్చు ఆ తుపాకి రామారావు గారు పిచ్చి పిచ్చి మాటలన్నీ కూడా మాట్లాడినారు ఆయనకు నిజం చెప్పాలంటే కూడా పాపం బాగా కలలుగన్నాడు పదేళ్ల కింద వాళ్ళ నాయన సీఎం కాగానే ఇక నెక్స్ట్ టర్మ్ వస్తే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఎలక్షన్లప్పుడు తను సీఎం అయ్యే అవకాశం ఉంటుంది వాళ్ళ అధికారంలోకి వస్తే అని అనుకుంటే పాపం రెండు వేల పద్దెనిమిది తర్వాత కేసీఆర్ ఏం చేసిండో ఆయన తా ఎలక్షన్ల ఎలక్షన్లా కేటీఆర్ను ప్రమోట్ చేసి జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో బాగా వాళ్ళకు సీట్లు వస్తే అదంతా కూడా కేటీఆర్ గొప్పదనం అని చెప్పి ఆయనను సీఎం చేద్దాం అనుకుంటే ఆయనంత జీహెచ్ఎంసీ ఎలక్షన్లల్లో బీజేపీ సీట్లు కొట్టుకుపోయింది పంతొమ్మిది తర్వాత ఆ తర్వాత మళ్ళా మొన్నటి ఎలక్షన్ల అధికారంలోకి వచ్చి మూడోసారి వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేటీఆర్ గారిని సీఎం చేద్దామని వాళ్ళ నాయన అనుకున్నాడు ఎట్లయినా నేను సీఎం అవుతా అని కేటీఆర్ గారు అనుకున్నారు ఆయనతో తెలంగాణ ప్రజలు మీ నాయనద్దు నువ్వద్దు మీ చెల్లొద్దు మీరెవ్వలొద్దు మీ కుటుంబ పాలనే మాకద్దు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీని ఓడగొడితే ఆయన కలలన్నీ కళలైపోయి ఇక ఈ జన్మల సీఎం కాలేక ఎట్లా నా గతి అని అనుకొని మతి భ్రమించి ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు నిన్న సికింద్రాబాద్ పార్లమెంట్ మీటింగ్లా అంటే స్థాయి మర్చిపోయి గతంలో మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేసినాడు ఇప్పటికీ నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినాడు షాడో సీఎంగా కూడా వ్యవహరించినాడు పరిపాలన ఎట్లుంటుందో చూసిన తర్వాత కూడా ఇవాళ సికింద్రాబాద్ పార్లమెంట్లో మా పార్టీ అధ్యక్షులు సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యులు కేంద్ర మంత్రివర్యులైనటువంటి కిషన్ రెడ్డి గారి పైన వారు మాట్లాడినటువంటి భాష అభ్యంతరకరం అంతకంటే వంద రెట్లు వెయ్యి రెట్లు ఎక్కువ మాట్లాడగలుగుతాం మేము కూడా ఆయన చాలా మాటలు మాట్లాడిండు ఆయన మునగాడ ఇంకా ఇంకా మాటలు అంటే మేము చెప్పలేని మాటలు కూడా మాట్లాడినాడు మా తల్లిదండ్రులు మాకు సంస్కారం నేర్పించిండ్రు కాబట్టి మేము కేటీఆర్ గారు మాట్లాడినటువంటి భాష మాట్లాడతలేము గాని మేము నోరిపితే ఆయనతో అమెరికా వారిపోతాడు మళ్ళా కేటీఆర్ ఫామ్ హౌస్ లో కూడా ఉన్న గతంలో బీజేపీ చేసినటువంటి పోరాటాలతోటి ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి వాళ్ళ అయ్యనే ప్రగతి భవన్ దాకా గుంజుకొచ్చి ఆయనంత నడి రోడ్డు దాకా తీసుకొచ్చి ఇలా మళ్ళా హైదరాబాద్ లో నందినగర్ ఇంటికి పంపించింది ఆ ఘనత వంద పర్సెంట్ బీజేపీదే అధికారం కోల్పోయినాక కూడా పిచ్చి పిచ్చి మాటలు ఇట్లనే మాట్లాడి కంటిన్యూ చేస్తే కేటీఆర్ గారు ఆయనంత ఫామ్ హౌజ్లు ఉండరు నందినగర్ ఇంట్లో కూడా ఉండరు ఆయన తట్టబుట్ట సదురుకొని మళ్ళా అమెరికా దాకా పోవాల్సిందే అని చెప్పి భారతీయ జనతా పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం